శుద్ధ హృదయం కలుగజేయుము.
అందరూ చెప్దాం.
శుద్ధ హృదయం కలుగజేయుము.
స్వరమెత్తి దేవుని అడుగుదాం. మరొకసారి బిగ్గరగా, దేవా
శుద్ధ హృదయం కలుగజేయుము.
రెండు చేతులెత్తి
శుద్ధ హృదయం కలుగజేయుము. నాలో
నాలో శుద్ధ హృదయం కలుగజేయు నాయనా. నా అంతరంగంలో స్థిరమైన మనస్సు నూతనంగా పుట్టించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నన్ను సరిచేయి నాయనా, సరిదిద్దు ప్రభువా, నీ ఆత్మతో నింపు నాయనా.
శుద్ధ హృదయం కలుగజేయుము. శుద్ధ హృదయం కలుగజేయుము. శుద్ధ హృదయం కలుగజేయుము.
శుద్ధ హృదయం కలుగజేయుము. దేవా, నీ జ్ఞానం, నీ శక్తి దేవా నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా నాకు కలుగు చేయనట్లుగా నన్ను పరిశుద్ధపరిచి, నన్ను పవిత్రపరిచి నాయన, నీకు ఇష్టమైన సంఘముగా, నీకు ఇష్టమైన పాత్రగా, నీకు ఇష్టమైన వధువుగా, నీకు ఇష్టమైన కన్యకగా నేను మలచబడినట్లుగా నా బ్రతుకును మార్చేయ, నా జీవితాన్ని మార్చేయ, నా భవిష్యత్తు మార్చేయ, నీతో పాటు ఉండాలని నేను ఆశపడుతున్నానయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
ఈ పాపలోకంలో దేవా, ఈ
స్తోత్రం.